హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే పసుపు హార్వెస్ట్ చేసుకున్నామండి. నేను ఇంత పసుపు వస్తుందనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. చిన్న చిన్న పిలకలైతే వేసానండి. ఇంకా ఈ విధంగా ఉన్న పిలకలైతే వేస్తే చక్కగా ఇంత పసుపు అయితే వచ్చిందండి. ఫ్రెండ్స్, పసుపుని ఎలా హార్వెస్ట్ చేసుకున్నామో మీకైతే ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తానండి. అంతకంటే ముందుగా నా ఛానల్ మీలో ఎవరైనా మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే లైక్ నాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుందండి. ఈ విధంగా వచ్చిన పసుపు కొమ్ముల్ని ఏ విధంగా పసుపు చేయాలి అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తానండి. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఫస్ట్ టైం అయితే ఇంత పసుపు ఇలా చిన్న చిన్న డబ్బాలలో కూడా పెట్టానండి నేను. చూద్దాం ఇందులో ఎలా వచ్చింది పసుపు అనేది, ఇంకా మీకు చూపిద్దామన్నట్టు నేను తీయలేదు. చూసారు కదండి ఏ విధంగా అయితే పసుపు వచ్చిందో, ఇగో ఈ విధంగా అయితే వచ్చిందండి. ఫ్రెండ్స్, నేనైతే పూర్తిగా ఆర్గానిక్ పద్ధతి ద్వారానే పసుపు అనేది పండించుకున్నామండి. చూద్దామండి దీంట్లో ఎంత ఉందో పసుపు అనేది చూద్దాం. చాలా గట్టిగా ఉంది, మీకు చూపిద్దామనైతే ఇది తీయలేదు నేను. ఫ్రెండ్స్, ఎక్కడ చిన్న చిన్న డబ్బాలు ఎక్కడ ఖాళీ ఉన్నా కానీ దాన్ని అయితే వదిలిపెట్టలేదు, ఇంకా ఇదే విధంగా వేశాను. చూసారు కదా, చిన్న డబ్బాలో చక్కగా ఊరింది పసుపు అయితే. చూడండి ఎంత బాగా వచ్చిందో. చిన్న కొమ్మ పెట్టాను ఇందులో, దాదాపుగా 50 గ్రాముల దాకా అయితే ఊరుంటుంది, 50 నుంచి 100 గ్రాములు ఉంటుందండి ఇది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ చిన్న డబ్బాలో అయితే ఇంత వచ్చిందండి పసుపు. ఇది ఈజీగా 50 గ్రాములు అయితే ఉంటుందండి, ఈజీగా ఉంటుంది 50 గ్రాములు. చూసారు కదా, ఇలా వచ్చింది. ఇంకా నేనైతే ఇప్పుడు పసుపు ఎంత వచ్చింది అనేది వెయిట్ కూడా వేసి చూపిస్తానండి. నాకే అసలు చాలా హ్యాపీగా ఉందండి. ఇంత వస్తుంది అని అయితే నేనైతే అస్సలు అనుకోలేదండి. ఏదో సరదాగా వేశాను, కానీ బాగా వచ్చిందండి పసుపు మాత్రం.
ఫ్రెండ్స్, నేను ఈ పసుపు కొమ్ములైతే జూలైలో నాటాను. నెల 2 నెలలకైతే మొక్కలైతే ఈ విధంగా వచ్చాయండి. నేను ఇవి కూడా మా పెద్దమ్మ వారింటికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఆర్గానిక్ పద్ధతి ద్వారా అయితే అన్నీ కూడా పంటలు పండిస్తారండి. నేనైతే అక్కడి నుంచి తెచ్చుకున్నానండి పసుపు కొమ్ములు. అవి వేశాను, చక్కగా అయితే వచ్చాయి. ఇంకా ఈ విధంగా మొత్తం అయిన తర్వాత మధ్య మధ్యలో మాత్రం నేను నీమ్ ఆయిల్ ఒకటి, మధ్యలో ఎప్సమ్ సాల్ట్ ఒక 2 సార్లు మాత్రం వేశానండి. ఇంకా అంతే. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా పైన, ఇదైతే కంపోస్ట్ చేసుకునే పైప్ అండి. అది ఎలా చేసుకోవాలి అనేది కూడా వీడియో అనేది నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడతానండి, ఒకసారి చూడండి. ఇంట్లో ఉన్న కిచెన్ వేస్ట్ అంతా కూడా ఆ పైప్లో వేస్తూ ఉంటాను. ఇంకా అంతే అండి. ఇంకా నేను దీనికైతే ఏమీ చేయలేదు. చక్కగా వేసిన కొద్ది ప్లేస్లోనే బాగా అయితే వచ్చాయండి కొమ్ములు. చూసారు కదా, ఈ విధంగా మొత్తం కూడా కొమ్ములు పైకి తేలిన తర్వాత ఒక నెల రోజుల నుంచి అయితే వాటర్ పెట్టడం మాత్రం బంద్ చేశానండి. ఫ్రెండ్స్, నా వీడియో మీరు మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నా ఛానల్కి ఎంతో సపోర్టింగ్గా ఉంటుందండి. ఈ విధంగా అయితే కొమ్ములు ఇంకా తవ్విచ్చేస్తున్నానండి. మనకి పూర్తిగా అర్థమైపోద్దండి కొమ్ము ఎప్పుడు తవ్వాలి అనేది. కొమ్ము పైకి బాగా ఊరిపోద్ది, ఆ టైంలో మనం కొమ్ములు తవ్విచ్చేసుకుంటే సరిపోతుంది. నేను చిన్న చిన్న కలర్ డబ్బాలలో కూడా ఈ పసుపు కొమ్ములు అయితే పెట్టాను. చూద్దాం అందులో ఎలా ఊరుతుందో పసుపు. ఈ విధంగా అయితే మొత్తం పసుపు అయితే వచ్చేసింది. ఇంకా దీన్ని వెయిట్ చూడాలండి. ఫ్రెండ్స్, అన్నపూర్ణ ఆర్గానిక్స్ వారు పూర్తిగా సేంద్రియ పద్ధతిలోనే పంటలు పండిస్తూ అన్ని రకాల చిరుధాన్యాలు, పసుపు, ఆయిల్, పల్లీలు ఇలా అన్నీ కూడా మనకి చాలా చౌక ధరలకే మనకి అందిస్తున్నారండి. వీళ్ళ ఫోన్ నెంబర్ నేను డిస్క్రిప్షన్లో పెడతాను, మీకు కావాలి అంటే కాంటాక్ట్ అవ్వండి. పూర్తిగా వీళ్ళు ఆర్గానిక్ పద్ధతి ద్వారానే పంటలు అయితే పండిస్తున్నారండి. మనకు కావాల్సినవి ఆర్డర్ చేసుకుంటే డోర్ డెలివరీ సౌకర్యం కూడా కలదు. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా కావాలి అంటే తప్పకుండా వీళ్ళని కాంటాక్ట్ అవ్వండి. ఇలా మొత్తం పసుపు అయితే నేను తవ్వేశానండి. ఇంకా మనం చూద్దాం ఇప్పుడు పసుపు ఎంత వచ్చింది అనేసి. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఫస్ట్ టైం నేను ఈ విధంగా చిన్న చిన్న కొమ్ములు అక్కడక్కడ వేశాను. చక్కగా ఈ విధంగా ఇంత పసుపు అయితే ఊరిందండి. ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా ఇలాంటి అనుభవం ఎదురైతే మాత్రం తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా ఇప్పుడు ఇది ఎంత అనేది మనం వెయిట్ చూద్దాం.
ఫ్రెండ్స్, మీరు కూడా ఉన్నపాటి కొద్ది ప్లేస్లోనే ఏదో ఒకటి పెంచుకోవడానికైతే ప్రయత్నించండి. చిన్న చిన్న మొక్కలు ఏదో ఒకటి వేస్తూనే ఉండాలండి. నాకు మొక్కలు పెంచడం అవి కూడా అంతగా తెలియదండి. నేను యూట్యూబ్ ఛానల్లోనే చూస్తూ ఈ విధంగా మొక్కలైతే పెంచుకుంటున్నాను. చక్కగా అవి చూస్తున్నారు కదా, ఇప్పుడు మీరు ఒక్కొక్కటి చూసారు కదా ఎంత పెద్దగా ఊరిందో పసుపు అనేది. ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఒక్కసారి ట్రై చేస్తేనే కదండి తెలిసేది మనం సక్సెస్ అవుతామా లేదా అనేది. ఇంకా నేనైతే ఈ విధంగా మొత్తం కూడా చిన్న చిన్న కొమ్ములండి. దాదాపుగా నేను ఇట్లాంటి కొమ్ములు అనేవి పెట్టానండి. అక్కడొకటి అక్కడొకటి అలా పెట్టాను. ఈ విధంగా అయితే వచ్చిందండి. చూస్తున్నారు కదా, నేనైతే ఇది కూడా వేస్ట్ చేయలేదండి. లాస్ట్కి ఇందులో కూడా నేను ఒక చిన్న పసుపు కొమ్ము పెట్టాను. నాకైతే ఇందులో 50 గ్రాముల పసుపు వచ్చింది. భలేగా ఉంటుంది కదండి అది, మనం వేసిన పంట ఇలా చేతికి వస్తే ఎంత హ్యాపీగా ఉంటుందో. నాకైతే ఫస్ట్ టైం అండి ఈ ఫీలింగ్ అనేది. చూద్దాం ఎంత వెయిట్ ఉంటుంది అనేది. దాదాపుగా అయితే 5 kgs ఉంటుంది అనేది నేను అనుకుంటున్నా అండి. ఇంకా చూద్దాం పైకి ఏమన్నా ఉంటుందా, తగ్గుతుందా అనేది.
ఫ్రెండ్స్, ఇదంతా కూడా ఈ వేర్లు ఉంటాయి కదా, ఇవన్నీ కూడా క్లీన్ చేసుకోవాలండి. ఇవంతా కూడా తీసేసి చక్కగా కడిగి వీటిని ఉడకబెట్టి పసుపు చేయాలి అంటే ఎంత ప్రాసెస్ ఉంటుందండి. నేను మీకు అది కూడా ఎలా పసుపు చేసుకోవాలి అనేది కూడా క్లియర్గా చూపిస్తానండి. ఇంకా ఇప్పుడైతే మనం వెయిట్ చూద్దాం. ఫస్ట్ వెయిట్ చూస్తేనే కదా మనకి ఎంత పండించుకున్నాము పంట అనేది తెలుస్తుంది. ఫ్రెండ్స్, నా ఛానల్ మీలో ఎవరైనా మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేశారంటే నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ దగ్గరికి వచ్చేస్తాయి. ఇంకా ఇప్పుడైతే మనం పసుపు వెయిట్ చూసుకుందామండి. ఈ విధంగా అయితే పసుపు అయితే ఇంకా ఇంకా చాలా ఉందండి, ఇంకా అడుగు కూడా ఉంది. నేను ఇదంతా వేసి వెయిట్ మీకు చూపిస్తాను.
కరెక్ట్గా 6 కేజీలు ఉంది.
ఇందాక దాని మీద 6 కేజీలు వచ్చింది పసుపు.
కరెక్ట్గా 6 కేజీలు. ఓకే,
మొత్తం 3 కేజీలు వస్తాయి మీకు పసుపు ఎండి.
అంతేనా?
ఇంత పచ్చిగా ఉంది కదా,
అంటే సగానికి సగం అవుతారని
అవుతుంది అనుకుంటున్నాను.
ఫ్రెండ్స్ చూశారు కదండి, 6 కేజీల పసుపు అయితే వచ్చింది. ఇది ఎండిన తర్వాత మనం పసుపు చేసుకునేసరికి 3 కేజీలు అవుతుందంట. చూద్దాం ఎంత పసుపు అయ్యేది. ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే నేను పసుపు హార్వెస్ట్ చేసుకున్నానండి. వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేశారంటే నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ దగ్గరికి వచ్చేస్తాయి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వేరొక వీడియోలో కలుద్దాం.